హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చూస్తున్న బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి జ్యువెలరీ ఐటమ్స్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ jewellery collections ఉన్నాయి. మన వీడియోలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్యూటిఫుల్ ఐటమ్స్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న 6302328907కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాము. పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి పెడితే కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తామండి. ఇది చూడండి, చాలా బాగుంది. మంచి రామ్ దర్బార్ లాకెట్ వచ్చింది. జల్లెడ టైపు, జాలి టైపు కస్టమైజ్ చేశారండి బీడ్స్ కలెక్షన్స్ తోటి, షుగర్ బీడ్స్ తోటి చాలా బాగుంది. మన వీడియోస్లో బీడ్స్ కలెక్షన్స్తో చాలా బాగుంది. ఇది green colour, bottle green colour collections అండి బీడ్స్. ఇది చూడండి, మంచి GJ polish American diamond high quality అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. ఈ జుమ్కాస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, మళ్ళీ వచ్చాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి కదా. మంచి ట్రెడిషనల్ వేర్కి అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ ఏ ఉన్నాయండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మంచి మంచి కలెక్షన్స్ అన్నింటినీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ లేటెస్ట్ మోడల్స్ ఏ ఉన్నాయి. మన వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ premium quality and high quality collections అండి ఇవన్నీ. కాంబో సెట్లో చాలా బాగున్నాయి నెక్ పీసెస్. ఇటు చూడండి, ఎలిఫెంట్ వచ్చింది, ఇటు పికాక్ వచ్చింది, చాలా బాగుంది కదా. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. Ear rings and GJ polish neck pieces చాలా ట్రెడిషనల్ వేర్ అండి. ఇది మంచి విక్టోరియన్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ చూడండి, మంచి బాలాజీ గాడ్ మోటీ వచ్చింది. ఈ మంచి మెహందీ ఫినిషింగ్ తోటి షుగర్ బీడ్స్తో వచ్చాయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది చాలా ట్రెండీ కలెక్షన్స్, మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. అలా పెట్టుకుంటే అంత బాగా లుక్ వచ్చే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది చాలా ట్రెడిషనల్ వేర్కి అలా యూజ్ చేసే బ్యూటిఫుల్ ఐటమ్, చాలా బాగుంది కదా. మంచి CJ stones and 1 gram gold finishing తోటి అన్నీ లేటెస్ట్ మోడలే అండి. మన వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అన్నీ. ఇందులో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ లేటెస్ట్ మోడలే బ్లాక్ బీడ్స్ తోటి. ఇయర్ రింగ్స్ అయితే మంచి సీజే స్టోన్స్ అండి చాలా వరకు. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేయడం జరిగింది. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అన్నీ లేటెస్ట్ మోడల్సే ఉన్నాయండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కావాలన్నా కూడా నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ మీకు అప్లోడ్ చేస్తానండి నేను. ఈ జుమ్కాస్ చాలా వరకు రీస్టాక్ అయ్యాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఈ హారం కూడా మళ్ళీ రీస్టాక్ అయింది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ పర్చేజ్ చేసుకోండి. అన్నీ లేటెస్ట్ మోడల్ కలెక్షన్స్ ఏ ఉన్నాయి.
బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ చూడండి, ఇది మంచి అష్టలక్ష్మి వచ్చింది, గాడ్ మోటివ్ చాలా బాగుంది కదా. లేటెస్ట్ మోడల్, చాలా ట్రెండ్ అయింది, మళ్ళీ ట్రెండ్ అవుతూనే ఉందండి ఈ ఐటమ్. లాకెట్ చూడండి ఎంత బాగుందో, మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చిందండి. అలా వేసుకుంటే బంగారంతో సమానమయ్యే beautyfull collections ఉన్నాయండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి మన వీడియోలో. మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి. మీకు వన్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. కొన్నిటికి మాత్రమే, కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్కి మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అని పడుతున్నాయండి. నార్మల్ వాటికి షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేదు. కొన్ని కొన్ని జ్యువెలరీ ఐటమ్స్కి మేము చెప్తామండి షిప్పింగ్ ఛార్జెస్ వేటికి ఉన్నాయో. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దానికి షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయా లేదా అని కూడా మెన్షన్ చేస్తాము. ఇది చూడండి, మంచి నెక్ పీస్ అండి. ఇది మళ్ళీ ట్రెండీ కలెక్షన్, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. మళ్ళీ కలెక్షన్స్ అన్నీ రీస్టాక్ అయ్యాయండి. చాలా beautyfull నెక్ పీస్. ఇది చూడండి, కంటే టైప్ నెక్ పీస్, మంచి ఫ్లవర్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ఇది లాంగ్ హారం అండి. ఎంత బాగా రీస్టాక్, మళ్ళీ రీస్టాక్ అయింది, ఎంత బాగుందో కలెక్షన్ కూడా. ఇది చూడండి నెక్ పీస్, మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా వరకు అన్ని కోరల్ బీడ్స్తో మళ్ళీ ట్రెండీ కలెక్షన్ అయిందండి. ఇప్పుడు బీడ్స్ కలెక్షన్స్ చెప్పలేము కదా, మన వ్యూవర్స్కి అందరికీ తెలుసు బీడ్స్ కలెక్షన్స్ ఎంత బాగుంటాయో. మన వీడియోస్ని చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుందండి. చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. మన వీడియోస్ని అన్నిటినీ చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ చూస్తుంటే కంపల్సరీ మేము మీకు ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలి అన్నా కూడా మేము అప్లోడ్ చేస్తామండి. మీరు మాకు మెన్షన్ చేయండి. అన్నీ లేటెస్ట్ మోడల్సే ఉన్నాయి, కలెక్షన్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటే చూడాలనిపించే beautyfull collections ఉన్నాయండి. నెక్ పీసెస్ చూడండి, గాడ్ మోటివ్ వచ్చింది, చాలా బాగుంది. సీజర్ స్టోన్స్ తోటి లక్ష్మీదేవి వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది కోరల్ బీడ్స్ వచ్చినాయండి. కోరల్ బీడ్స్ వచ్చి ఇయర్ రింగ్స్ వచ్చాయి, చాలా బాగుంది కదా. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ కాబట్టి కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అన్ని ప్రీమియం క్వాలిటీ jewellery collections ఉన్నాయి. మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే అచ్చం బంగారం లాంటి నగలన్నీ, ఇవన్నీ చూడాలనిపించిన అన్ని నగలన్నీ బంగారం లాగానే అనిపిస్తాయి. అంత లేటెస్ట్ కలెక్షన్స్ రీస్టాక్ అయ్యండి. ఇప్పుడు అంతా ఫెస్టివల్ మూడ్ కదండి. చాలా వరకు ఫెస్టివల్లో ఎన్ని జ్యువెలరీ ఐటమ్స్ యూజ్ చేస్తున్నామో తెలియదు, అన్ని కలెక్షన్స్ వచ్చాయి కాబట్టి కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడ మంచి నక్షితో అండ్ మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేయడం జరిగింది. లాకెట్ చూడండి, రామ్దర్బో లాకెట్ వచ్చింది. ఇలా మంచి గోల్డ్ ఫినిషింగ్ అండ్ మెహందీ ఫినిషింగ్లో ఉంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. గ్రీన్ అండ్ పర్పుల్ యూజ్ చేశారు. ఎంత కాంబినేషన్ చాలా బాగుంది. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి.
ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీ మీకోసమైనా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇది చూడండి, red colour, green colour, long short అవైలబుల్లోనే ఉన్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. రీసెంట్ కలెక్షన్స్ ఇవి. Mona Lisa beads and nakshi balls అండి, చాలా బాగుంది. CZ stones, GJ polish neck pieces with ear rings, 3 లైన్స్లో వచ్చిందండి. లేటెస్ట్ కలెక్షన్, మంచి శారీస్ మీదకైనా పార్టీవేర్ కలెక్షన్స్కి అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. చాలా బాగున్నాయి, అన్నీ రీస్టాక్ అయ్యాయి కలెక్షన్స్. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, 4 బ్యాంగిల్స్ అండి. ఇది మంచి లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగుందండి అన్నీ. ఇంకా మీకేమైనా jewellery collections కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే ఉన్నాయండి. బ్యాంగిల్స్ చూడండి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి ఇవన్నీ. ఎంత బాగున్నాయో, అలా వేసుకుంటే ఎంత ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటుంది. పూజల మీదకి అలా సెట్ అయ్యే లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. ఇది కూడా నవరత్నాల బీడ్స్ అండి, అంటే మంచి కెంపుల్స్ తోటి చాలా బాగుంటుంది కదా, లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది కూడా. ఇది వన్ చైన్ అని కొత్తగా ట్రెండ్ అవుతుంది. ఇది చూడండి, మంచి గాడ్ లక్ష్మీదేవితో ఎంబోజ్ లక్ష్మీతో వచ్చింది. ఇది జుంకాస్ అండి, మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఇది మంచి bottle green Mona Lisa beads collection and mehndi finishing locket అండి. చాలా బాగుంది కదా, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది లేటెస్ట్ కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి. చాలా లేటెస్ట్ కలెక్షన్, మళ్ళీ రీస్టాక్ అయ్యి చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. చాలా వరకు శారీస్ మీద కలర్ సెట్ అయ్యే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. బీడ్స్ కలెక్షన్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, మంచి నక్షిలో వచ్చిందండి. రామ్ దర్బార్ లాకెట్ వచ్చి ఎంత బాగుందో, నెక్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది, లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది నెక్ పీస్ షార్ట్లో ఉందండి, ఇందులో లాంగ్ కూడా ఉంది. జుమ్కాస్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫినిషింగ్తో వచ్చిందండి, మ్యాట్ ఫినిషింగ్తో లేటెస్ట్ మోడల్స్ ఇవి కూడా. ఇది కూడా మంచి nakshi టైపే అండి, చాలా రీజనబుల్లోనే వస్తాయి. nakshi ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతుందో తెలుసు కదండి మీకు కూడా, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. మీకు ఇంకా ఏదైనా వేరే ఛానల్లో చూసినా కూడా మన ఛానల్లో చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాము అన్ని ఛానల్స్తో పోలిస్తే. లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 1000కి రీచ్ అవ్వబోతుంది. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలండి కంపల్సరీ. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని లేటెస్ట్ మోడల్ కలెక్షన్స్ ఇస్తున్నామండి. ఇంకా మీకు ఏమైనా ఐటమ్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీ మీకోసమైనా అప్లోడ్ చేస్తూ ఉంటామండి. కంపల్సరీ అన్ని లేటెస్ట్ మోడల్సే ఉన్నాయండి మన దగ్గర.
ఇది చూడండి, మంచి మెహందీ ఫినిషింగ్ జాదు కుందన్ తోటి మొనాల్సీ బీడ్స్తో ఉందండి. CZ stones and real pearls అండి ఇవి. చాలా బాగుంది కదా విత్ ఇయర్ రింగ్స్, చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇది కూడా వడ్డానం చూడండి ఎంత బాగుందో. మ్యారేజెస్కైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇప్పుడు బెల్ట్ చాలా ట్రెడిషనల్ వేర్, మంచి ఫినిషింగ్తో వచ్చిందండి. ఇది కూడా లక్ష్మీదేవి వచ్చి చాలా బాగుందండి. సీజర్ స్టోన్ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది కూడా అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా పోతా అంటే చూడండి చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఈ వీడియోలో. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఎంత బాగున్నాయో, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. మీకు చాలా వరకు 3-4 డేస్ నుంచి పెట్టిన వీడియోసే స్టాక్ అవైలబుల్లో లేదండి. అందుకే మీరు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు తొందరగా పిక్ చేసుకోవడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు మీకు నచ్చిన ఐటమ్ని తొందరగా పిక్ చేసుకొని నాకు వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేస్తామండి. చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు స్టాక్ అయిపోయిందంటే. ఇలా వచ్చిన స్టాక్ అలా వెంటనే వెళ్ళిపోతుందండి. చాలామంది ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా వరకు వెళ్తూనే ఉంది స్టాక్. ఇది రీసెంట్గా స్టాక్ వచ్చిందండి. మొనాల్సీ బీడ్స్ తోటి సియర్ స్టోన్స్ చాలా బాగుంది కదా ఐటమ్. వడ్డానం లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ. సియర్ స్టోన్స్ తోటి కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు చూస్తూ ఉంటే అబ్బా ఎంత బాగున్నాయో అనిపిస్తాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. మీకు ఎంత ప్లెయిన్ బెల్ట్కి మంచి చిన్న ఎంబోజ్డ్ ఏమంటారు ఎలిఫెంట్స్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. ఇది చూడండి, మంచి లాంగ్ హారము 3 లైన్స్ ఉంది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి. జుమ్కాస్ అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. జుమ్కాస్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్. బ్యాంగిల్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మంచి రామ్ దర్బార్ వచ్చారు, లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది కూడా. ఇది పార్టీ వేర్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి కదా లేటెస్ట్ కలెక్షన్ ఇవి కూడా. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది మంచి ట్రయాంగిల్ షేప్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకుని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేస్తామనండి. మన ఐటమ్స్ అన్నిటికీ కొన్ని ఐటమ్స్కి ఫ్రీ షిప్పింగ్ లేదండి, షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయి కొన్ని ఐటమ్స్కి. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో వాటికి మేము షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయా లేదా అనేది కూడా మేము చెప్తామండి. ప్రైస్ డీటెయిల్స్, షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయో లేదో చెప్తాము కంపల్సరీ. కొన్నిటికి షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయండి. మేము కూడా పడద్దు, మా వ్యూవర్స్కి పడకుండా చూడాలని ఎంత ట్రై చేసినా కూడా కొంచెం వెదర్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడుతున్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి.
బ్యూటిఫుల్ చెంపచెరాలు చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, సీజెడ్ స్టోన్ తోటి మంచి కట్టే డిజైనింగ్ అండి. చాలా లేటెస్ట్ మోడల్, కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి ఇది, బ్లాక్ బీడ్స్ తోటి. ఇయర్ రింగ్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ తోటి చాలా లేటెస్ట్ కలెక్షన్, మ్యాట్ ఫినిషింగ్లో. విక్టోరియన్ చెప్పలేం కదండి, ఇప్పుడు ఎంత బాగా ట్రెండ్ అవుతుందో విక్టోరియన్లో. చాలా latest collection with ear rings వచ్చాయి అండ్ వడ్డానం వచ్చింది, పాపడి బిళ్ళ కూడా వచ్చింది. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాము, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది రియల్ పిక్ అండి, చాలా లేటెస్ట్ కలెక్షన్ ఇది. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇవి బ్యాంగిల్స్ చూడండి, మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో అన్నీ లేటెస్ట్ మోడలే అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా బ్యూటిఫుల్ కలెక్షన్సే అండి, కంపల్సరీ ఆర్డర్ చేయండి. మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. మీకు ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీ మేము మెన్షన్ చేస్తాము. వాట్సాప్ అదేమంటారు వీడియోలు చేస్తామండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదని అనుకోకండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి చెప్తే మాకు కంపల్సరీ మేము వాట్సాప్ చేస్తాము. ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాము. ఏ ఐటమ్స్కి షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయని కూడా చెప్తామండి. ఇప్పుడు కొంచెం GST ఇవన్నిటి వల్ల షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయండి. కొన్ని రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన, అంతకుముందు బ్యాక్ అప్లోడ్ చేసిన వాటికైతే షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి షిప్పింగ్ ఛార్జెస్. ఇది చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, మంచి ఈ మెహందీ ఫినిషింగ్లో విక్టోరియన్ స్టైల్లో చాలా బాగుంది కదా. చాలా రీజనబుల్లోనే వస్తుందండి ప్రైస్ కూడా. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇందులో 4 ఐటమ్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, చాలా సింపుల్ మంచి ఎలిగెంట్ లుక్ వచ్చే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మంచి అమెరికన్ డైమండ్ కలెక్షన్, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. జీజే పాలిష్ నెక్ పీసెస్ అయినా లాంగ్ ఆరాలైనా చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ కలెక్షన్లోనే వస్తాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని. కన్ఫామ్గా చూసి మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్లో కొత్తగా శారీస్ కూడా వచ్చాయండి, మీకు నచ్చినట్లయితే కంపల్సరీ పర్చేస్ చేయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను.